నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి మండలం మాచాపూర్ పరిధిలోని వ్యవసాయ భూమిలో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంపై రైతుల ఆవేదన. 40 రోజులుగా స్తంభం విరిగిపోయి పడి ఉన్నా పట్టించుకోని విద్యుత్ అధికారులు. మాచాపూర్ పరిధిలో రైతుల పరిస్థితి దారుణంగా మారుతోంది. మాచాపూర్ పరిధిలో గల బెస్తసాయిలు అనే రైతు కౌలుకు తీసుకున్న పొలంలో నెలకు పైగా విరిగిపడి ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఇప్పటికీ మరమ్మత్తు చేయని విద్యుత్ శాఖపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు సాయిలు, అచ్చాయపల్లి. నేను ఈ పెద్దరెడ్డి శివాలరా కౌలుకు చేస్తున్న భూమి 10 ఎకరాలు కౌలుకు చేస్తున్నా. 3 బోర్లు ఉన్నాయి ఈ ఒక్క ట్రాన్స్ఫార్మర్కు. ఈ పోలు పడిపోవడం 40 రోజులు అవుతుంది. 40 రోజుల నుంచి కూడా ఏఈ కానీ లైన్ మెన్ కానీ పట్టించుకుంటలేరు. లైన్ మెన్కి ఏఈకి ఫోన్ చేస్తే ఏమో లైన్ మెన్కి ఫోన్ చేయమని చెప్తాడు. లైన్ మెన్కి ఫోన్ చేస్తే కాంట్రాక్టర్ చేయమంటాడు. 40 రోజుల నుంచి కూడా ఫోన్ లేపుతలేడు కాంట్రాక్టర్. ఒకటేసారి ఒకటే ఒక రోజు లేపిండు, ఆ నుంచి లేపుతలేడు. ఏమన్నా ఇట్లా లేపలేవు అంటే నీ ఒకటే పని ఉందా, నీ ఒకటే అనుకుంటున్నావా, నేను మస్తు బిజీ ఉన్నా, నీ ఒక్కదానికోసం వచ్చేది ఉంటేనా, నాకు ఇంకా వీలు కాదు, బాగా బిజీ ఉన్నా అంటుండు. ఇంకా నేను తుకం పోయలేదు, తుకం పోసుకోవాలి, ఇంకా వారికి తుకం కూడా పోయలేదు. అంత బీడి ఇట్లా నుండిపోయింది. ఇగో ఇట్లా పడిపోయినాయి పోలు. ఒక పోలు పడిపోవడం వల్ల నాకు 3 బోర్లు ఉన్నాయి ఇక్కడ. ఈ 3 బోర్లకు కూడా కరెంట్ సప్లై లేదు, బాగా ఇబ్బంది అవుతుంది, పట్టించుకుంటలేరు. పోయిన నెల 12 తారీఖు నాడు పడిపోయినాయి. ఇప్పటి వరకు 40-45 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఓళ్ళు రావడం లేదు, పెట్టేయడం లేదు. నా సొంత పోలు వేసుకుంటా అంటే కూడా వాళ్ళు ఎస్టిమేట్ వేసినాం, పోలు ఇస్తాం ఆలే వాస్తారు అని అంటున్నారు. పోలు రావడం లేదు, పోలు వాతడం లేదు, బాగా ఇబ్బంది అవుతుంది. చెప్పు చూసినా మస్తు మాట్లాడినా, ఫోన్లు మాట్లాడినా, సబ్ స్టేషన్ కాడికి పోయినా ఏది పని కానప్పుడు నేను విలేకరిని పిలిచి చెప్పడం జరుగుతుంది. మన ఏఈకి ఎల్లారెడ్డి ఏఈకి ఫోన్ చేస్తే ఆయన లైన్ మ్యాన్కి చేయమంటుండు, లైన్ మ్యాన్కి చేస్తే ఆయన కాంట్రాక్టర్కి చేయమంటుండు. ఆయన 40 రోజుల నుంచి ఆయన కూడా ఫోన్ చేస్తే ఆయన ఫోను సరిగా ఎప్పుడు లేపడు. ఎన్నడన్నా ఒక రోజు వారంకో 10 రోజులకు లేపుతుండు, ఏదో ఒక సమాధానం చెప్పి ఇటు పెడుతుండు. ఇది తొందరగా వేస్తే నేను నారు పోసుకుంటా, జర తొందరగా వేపియగలరు. దయచేసి నాకు హెల్ప్ చేస్తే ఇది తొందరగా అయ్యేటట్టు ఉంటే నేను వరి పోసుకొని నాటేసుకుంటాను. ఆయన కాంట్రాక్టర్ అన్న, కాంట్రాక్టర్ ఎలా తెలిపోయింది కానీ నాకు కరెంట్ వచ్చేస్తుంది కదా.